రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అర్థాలను, అంతరార్థాలను మనం వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? అర్జునుడు బాధపడుతూ, ఓ కృష్ణ, నాకు ఏమీ అర్థం కావడం లేదు. యుద్ధంలో వారిని చంపి నేను విజయాన్ని పొందాలా, లేక వారు నన్ను చంపి వారు యుద్ధంలో విజయాన్ని పొందాలా అని నాకు అర్థం కావడం లేదు. అంతా నాకు అయోమయంగా ఉంది. కానీ ఒక్కటి మాత్రం నాకు బాగా తెలుసు, ఎవరిని చంపి నేను ఈ భూమిపైన ప్రశాంతంగా జీవించలేనో వారే నా ఎదురుగుండా యుద్ధం చేయడానికి నిలబడి ఉన్నారు. వారిని చంపి నేను ఈ భూమిపైన నిశ్చింతగా ప్రశాంతంగా మనశ్శాంతితో నేను జీవించలేను కృష్ణ అని సతమతమవుతూ కృష్ణుణ్ణి శరణాగతి చేస్తూ మాట్లాడుతున్నాడు ఈ శ్లోకంలో. ఇప్పుడు మనం చూడబోయే శ్లోకం భగవద్గీతలో అతి ముఖ్యమైనటువంటి శ్లోకం. ఈ ఏడవ శ్లోకం అర్జునుడు సంపూర్ణమైనటువంటి శరణాగతి చేసినటువంటి శ్లోకం. అలా అర్జునుడు అంటూ ఇది ఏడవ శ్లోకం. కార్పణ్య దోషోపహత స్వభావాః ప్రచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయః స్యా నిశ్చింతం బ్రూహి తన్మే శిష్యాస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నాం. అంటే ఓ కృష్ణ, కార్పణ్య దోషోపహత స్వభావాః, నా స్వభావం ఏంటి కృష్ణ? నేను క్షత్రుడిని. క్షత్రుడికి సహజ సిద్ధమైన స్వభావం ఏంటి? యుద్ధం చేయడం శత్రువులతో. అలా శత్రువులతో యుద్ధం చేసే స్వభావం నాలో నశించింది. ఎందుకని? కార్పణ్య దోషోహ. కార్పణ్య దోషం అంటే యుద్ధం చేస్తే పాపం వస్తుందన్న భయం నాలో కలుగుతూ ఉంది కృష్ణ. ఎందుకని? ధర్మ సమ్మూఢ చేతాహ, ఏది ధర్మమో ఏది అధర్మమో నాకు తెలియడం లేదు కృష్ణ. యుద్ధం చే యుద్ధం చేయకుండా వారిని చంపకుండా వదిలేయడం ధర్మమా అని నాకు తెలియడం లేదు. అన్నీ నాకు సతమతమంగా ఉంది. త్వాం ప్రచ్ఛామి, నేను అడుగుతున్నాను కృష్ణ నిన్ను. యశ్రేయః స్యా నిశ్చింతం బ్రూహి తన్మే, ఏది నాకు శ్రేయస్సో ఏది నాకు మంచిదో అది నాకు తెలియజేయి కృష్ణ. ఇది నేను నువ్వు నాకు నా యొక్క బావ అని నేను అడగడం లేదు, నువ్వు నా యొక్క రథసారథి అని నేను అడగడం లేదు కృష్ణ. నిన్ను నేను గురువుగా భావిస్తున్నాను. నన్ను శిష్యునిగా స్వీకరించి నాకు ఏది మంచిదో ఏది శ్రేయస్సో నాకు తెలియజేయి కృష్ణ అని తన్మే శిష్యాస్తేహం, నన్ను నీ శిష్యునిగా స్వీకరించు కృష్ణ. మాం త్వాం ప్రపన్నాం, నేను నిన్ను శరణాగతి చేస్తున్నాను కృష్ణ. నాకు ఏది మంచిది ఏది శ్రేయస్సు నాకు తెలియజేయి. నాకు ధర్మాధర్మాలు నిర్ణయించేటువంటి స్థితిలో నేను లేదు కృష్ణ, నన్ను రక్షించు, నన్ను కాపాడు అని సంపూర్ణమైనటువంటి శరణాగతి చేసినటువంటి శ్లోకమే ఈ ఏడవ శ్లోకం. ఇందులో మనం అంతరార్థంగా మనం తెలుసుకోవలసింది, మనం కూడా భగవంతుణ్ణి ఈ శ్లోకంతో శరణాగతి చేయాలి. ఎందుకని? ఈ శ్లోకానికి మరో అర్థం ఉంది. అది ఏంటి అంటే, కార్పణ్య దోషోపహత స్వభావాః, కార్పణ్య దోషాన్ని చేస్తూ దోషాలను చేయడం వలన దానిని సుఖదుఖాలతో అనుభవించడానికి ఈ శరీరంతో జనన మరణం అనే చక్రంలో తిరుగుతూ పుడుతూ చస్తూ ఉంటాం. ఇలా మన యొక్క సహజ సిద్ధమైనటువంటి స్వభావాన్ని మరచి, మన యొక్క స్వభావం ఏంటి? మన యొక్క ఆత్మ యొక్క స్వభావం పరమాత్మనిలో చేరుకోవడం, పరమాత్ముడి దగ్గర శాశ్వతంగా ఉండడం. అలా స్వామి దగ్గర లేకుండా ఈ ఆత్మ స్వామి దగ్గర నుంచి విడిపోయి జనన మరణం అనే చక్రంలో పడుతూ ప్రచ్ఛామిత్వాం ధర్మ సమ్మూఢ చేతాహ, ధర్మాన్ని పాటించకుండా అధర్మాన్ని పాటిస్తూ యశ్రేయస్యాహ నిశ్చింతం బ్రూహి తన్మే, శ్రేయస్సును పొందకుండా ఇలా తిరుగుతూ ఉన్న ఈ ఆత్మకు నీవే శ్రేయస్సును కలిగించాలి కృష్ణ అని శిష్యాస్తేహం, నన్ను శిష్యునిగా స్వీకరించి, అంటే నా యొక్క ఆత్మను శిష్యునిగా స్వీకరించి నా ఆత్మ ఉద్ధరణకు కావలసినటువంటి బుద్ధి ప్రేరేపణ మాకు చెయ్యి కృష్ణ అని సాధిమాం త్వాం ప్రపన్నాం అని మనం కూడా శ్రీకృష్ణుణ్ణి శరణాగతి చేయాలి అన్నది ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం. ఇంకా అర్జునుడు శ్రీకృష్ణుడితో ఏమేమన్నాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.